లో డెన్సిటీ లిపోప్రోటీన్ను చెడు కొలెస్ట్రాల్గా పిలుస్తారని, ఇది అధికంగా పెరిగితే ధమనుల్లో ఫలకం ఏర్పడి గుండె సమస్యలు, హార్ట్అటాక్లు, స్ట్రోక్ కారణమవుతుందని డాక్టర్లు తెలుపుతున్నారు. కాలేయం నుంచి కణాలకు కొలెస్ట్రాల్ను రవాణా చేసే ఎల్డిఎల్ ఎక్కువగా ఉన్నప్పుడు అది ధమనుల గోడలకు అంటుకొని కాలక్రమంలో రక్తనాళాలను ఇరుకుగా మారుస్తుందని, ఈ సమస్యను నివారించాలంటే ఆహారంలో మార్పులు చేయడం చాలా ముఖ్యమని, ముఖ్యంగా సోల్యుబుల్ ఫైబర్ ఉన్న ఆహారాలను డైట్లో చేర్చాలని సూచించారు. బీటాగ్లూకాన్, సైలియం వంటి సోల్యుబుల్ ఫైబర్ ఓట్స్లో అధికంగా ఉండి ఇవి శరీరంలోకి కొలెస్ట్రాల్ శోషణను తగ్గించి చెడు కొలెస్ట్రాల్ స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతున్నాయి అంటున్నారు. సోల్యుబుల్ ఫైబర్ తీసుకోవడం వల్ల కాలేయంలో కొత్త పిత్తం తయారవ్వడాన్ని ప్రోత్సహించి లివర్ పనితీరును మెరుగుపరుస్తుందని చెప్పారు. లివర్ రక్తాన్ని డీటాక్స్ చేయడం, పోషకాలను ప్రాసెస్ చేయడం, రక్తంలో చక్కెర నియంత్రణ, రక్తం గడ్డకట్టడం వంటి కీలక పనులు సమర్థంగా చేయడానికి ఇది దోహదపడుతుందంటున్నారు. రోజుకు సుమారు ముప్పై గ్రాముల ఫైబర్ తీసుకుంటే అందులో కనీసం పదిహేను శాతం సోల్యుబుల్ ఫైబర్ ఉండేలా చూసుకోవాలని సూచించారు. Oats, barley, psyllium husk, carrot, apple, బాదం, జామకాయ, flax seeds, chia seeds, beans వంటి ఆహారాల్లో సోల్యుబుల్ ఫైబర్ ఎక్కువగా లభిస్తుందని, వీటిని రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో మంచి ఫలితం ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు.